ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు నవరాత్రులలో అమ్మవారికి రెండవ రోజు. ఈరోజు మనం చేయవలసిన పరిహారం, మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ రోజు నుంచి మనం చెప్పుకోవాల్సిన మంత్రం, మీరందరూ కూడా నవరాత్రులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. నవరాత్రులు చేసుకోలేకపోతున్నామని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఏదైనా ఒక కార్యం, ఏదైనా ఒక పని మనం తలపెట్టి ఆ పని మనకు నెరవేరాలి అని చెప్పి మనం ఎన్నో తలుచుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ మంత్రాలు, పరిహారాలు, పూజలు చేయిస్తూ ఉంటాం. వాటితో పాటుగా ఈ రోజు నుంచి మనం ఈ మిగిలిన 8 రోజుల పాటు ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా మనం చెప్పుకుంటూ ఆ పరిహారం అనేది చేస్తూ ఒక మాట అనేది మనం చెప్పుకున్నట్లయితే మనం తలపెట్టిన కార్యం అనేది మనకు సిద్ధిస్తుంది. మనం చేయబోయే ఆ పని అనేది మనకు సక్సెస్ అవుతుంది. ఆ పనే కాదు, ఏదైనా సరే మీరు ఇంతకాలంగా మీరు ఏదో చేస్తూ ఉంటారు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తీరలేదు, జరగలేదు, అమ్మవారు మనల్ని కరుణించలేదు అనుకుని బాధపడేవారైనా సరే ఈ రోజు నుంచి, అది మామూలుగా నవరాత్రులు మొదటి నుంచి మేము అనుకోలేదు కదండి, ఇది రెండో రోజే కదా అంటే ఎప్పుడైనా అనుకోవచ్చండి. ఈ 2 రోజుల నుంచి, ఈ రెండో రోజైనా కానీ ఇప్పటి నుంచి ఇక 8 రోజులు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి అయినా కూడా మనం ట్రై చేయొచ్చు. ఆ మాట ఏంటి, మనం చేయబోయే పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నానండి. కొంచెం కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఒకే ఒక్క వస్తువు, అదేంటి అంటే పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అనేటివి మన ఇంట్లో యాజ్ యూజువల్గా ఉంటాయి. మనం అమ్మవారికి పసుపు కొమ్ములతో మాల అనేది కట్టి వేస్తూ ఉంటాం. చాలామంది ఈ నవరాత్రులు స్టార్టింగ్ నుంచి కూడా యాలకులతో మాల, పసుపు కొమ్ములతో మాల, గాజులతో మాల అనేది వేస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఇంట్లో పసుపు కొమ్ములు ఉంటాయి కాబట్టి ఒక 9 పసుపు కొమ్ములు అనేది తీసుకోండి. అవి ఎలా ఉండాలి అంటే మంచిగా ఇరక్కుండా నీట్గా పొడవుగా ఉండే పసుపు కొమ్ములు అనేది ఒక 9 అనేది తీసుకోవాలి. ఆ 9 తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మాట అనేది 9 సార్లు చెప్పుకోవాలి. ఒక పసుపు కొమ్ము తీసుకొని ఒకసారి అనుకొని అమ్మవారి ముందు ఒక ప్లేట్ అనేది పెట్టాలి. ఒక తమలపాకు అవ్వచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మనం దేవుడికి ఉపయోగించే ఒక ప్లేటు, రాగిది వెండిది ఏదైనా పర్వాలేదు. అమ్మవారికి వాడేటువంటి ఒక ప్లేట్ అనేది అమ్మవారి ఫోటో ముందు పెట్టి, అమ్మవారి ఫోటో మా ఇంట్లో లేదు కదండి, మేము అమ్మవారిని దీపంలోనే చూసుకుంటున్నాం, లేదంటే ఆ అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మవారిలో, లలితా పరమేశ్వరి అమ్మవారిలో చూసుకుంటున్నామంటే అలాగైనా పర్వాలేదు. మీరు అమ్మవారి ఫోటోకు పూజ చేస్తున్నారా, అమ్మవారి ప్రతిమ రూపంగా ఏదైనా దీపానికో లలిత అమ్మవారి ఫోటోకో పూజ చేస్తున్నారంటే ఆ అమ్మవారి ఫోటో ముందైనా పెట్టేసి ఒక్కొక్కసారి ఆ మాట అనుకునేటప్పుడు ఒక పసుపు కొమ్ము చేతిలో పట్టుకొని ఆ మాట ఒకసారి అనుకొని అమ్మవారి ఫోటో ముందు పెట్టాలి. మళ్ళీ రెండవ కొమ్ము తీసుకొని మళ్ళీ రెండోసారి అనుకొని ఆ ఫోటో ముందు పెట్టాలి. అలా మూడోసారి, నాలుగోసారి 9 పసుపు కొమ్ములు ఒక్కొక్కటి పట్టుకొని ఒక్కొక్కసారి చెప్పుకొని అంటే 9 సార్లు చెప్పుకున్నట్లు అవుతుంది. 9 పసుపు కొమ్ములు అమ్మవారి ఫోటో ముందు పెట్టేయాలి. ఇదే విధంగా మిగిలిన నవరాత్రులు అంటే ఈ నవరాత్రులు ఈ 9 రోజులు కూడా ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మిగిలిన 8 రోజులు కూడా పూర్తయ్యే వరకు చేయాలి. ఇది ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి అంటే మీరు ఉదయాన్నే స్నానం చేసినట్లయితే ఉదయాన్నే చేసేయచ్చు. లేదు మేము సాయంత్రం స్నానం చేసిన తర్వాత చేసుకుంటామంటే సాయంత్రం అయినా చేసుకోవచ్చు. కానీ ఈ మంత్రం మనం చెప్పుకునేటప్పుడు చేసేటప్పటికి మీరు నాన్ వెజ్ తిని ఉండకూడదు. మీరు తర్వాత తినొచ్చు. ఇది చెప్పేసుకున్న తర్వాత నాన్ వెజ్ అనేది తినొచ్చు. అది మేము సాయంత్రం చేస్తాం కదా, ఉదయం తినుంటాం కదా అంటే అలా అయినప్పుడు తలస్నానం చేసి మా తర్వాత చెప్పుకోండి. కాబట్టి మీరు ఏదైనా సరే మనస్ఫూర్తిగా చాలా నిష్ఠతో మీరు నవరాత్రులు చేసుకునే వాళ్ళైతే మంచిగా నీట్గానే ఉంటారు కాబట్టి చెప్పుకోవచ్చు. నవరాత్రులు చేసుకోలేని వారైతే మాత్రం నీట్గా స్నానం చేసి కొంచెం నిష్ఠగా ఉన్నప్పుడు ఇది చెప్పుకున్న తర్వాత మీరు నాన్ వెజ్ తినొచ్చు. మీరు నాన్ వెజ్ తినేసామండి మేము ఇక రోజంతా చెప్పుకోకూడదు అంటే అలా ఏం కాదండి. మీరు తలస్నానం అలా చేసేసి సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అంటే రాత్రి అమ్మవారికి పూజ చేసేటప్పుడు కూడా ఈ విధంగా ఈ యొక్క మంచి మాట అనేది అనుకుంటూ 9 పసుపు కొమ్ములతో అమ్మవారికి మనం ప్రార్థించవచ్చు. పసుపు కొమ్ములు అనేటివి శుభానికి సంకేతం. మనం కోరుకునే, మనం తలపెట్టే ఏ కార్యమైనా, ఏ కోరికైనా, ఏ పనైనా కూడా చాలా అద్భుతంగా సక్సెస్ అవుతుందండి. అందులోనూ ఈ నవరాత్రుల్లో అమ్మవారు చాలా దీక్షతో ఉంటారు. ఆ దీక్షలో మనం ఏది కోరినా కూడా త్వరగా మనకు ప్రసన్నం అవుతారు. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఆ మాట ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు. శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు. శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు. ఈ విధంగా మనం ఏ పనైనా సరే, ఏ కోరికైనా, ఏ కార్యమైనా మనకు శుభంగా, మనకు ధన ప్రాబ్లమ్స్ అనేటివి ఏమి అంటే డబ్బు సమస్యలు ఏమీ లేకుండా ఆ కార్యం అనేది సిద్ధించాలి అని చెప్పి తదాస్తు అంటూ ఈ మంత్రాన్ని మంత్రం అనుకోవచ్చు, ఒక మంచి మాట అని కూడా అనుకోవచ్చు అండి. ఈ విధంగా 9 పసుపు కొమ్ములతో ఈ ఒకే ఒక్క మాట మీరు ఈ 9 రోజులు ఒక కార్యం ఏదైనా మీరు ఒక కోరిక, ఒక పని అనేది సంకల్పించుకొని ఆ పని జరగాలి అని చెప్పి అమ్మవారికి చెప్పుకుంటూ ఈ మాట అనేది 9 రోజులు చెప్పుకోండి. ఖచ్చితంగా మీ పని అనేది ఈ నవరాత్రులు గడిచేలోపే జరిగిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా మంచి పవర్ఫుల్ అయిన మాట, మీకు మంచిగా సిద్ధిస్తుంది, కార్యం అనేది మంచిగా జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.